రేపటి నుంచి సీఎం వైఎస్ జగన్ బస్సు యాత్రను చేపట్టనున్నారు. ఈ యాత్రను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రొద్దుటూరులో సిద్ధం సభ ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
ఎన్నికల ప్రచార పర్వానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపటి నుంచి శ్రీకారం చుట్టబోతున్నారు. అందులో భాగంగా రేపు ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాటు వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించినటువంటి తరువాత 1:30 బస్ యాత్రకు ఆయన శ్రీకారం చుట్టబోతున్నారు. ముహూర్తం సైతం 1:30 వాళ్ళు ఫిక్స్ చేశారు. ఆ నిమిషానికి బస్ యాత్రను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తారు. ఇడుపులపాయ నుంచి కూడా ఈ యొక్క బస్సు యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా 21 ప్రాంతాల్లో ఉండే విధంగా వైసీపీ శ్రేణులు అన్నీ కూడా ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేస్తున్నాయి. అయితే ప్రధానంగా కడప జిల్లాలో నుండి ప్రొద్దుటూరులో సిద్ధం సభను మొదటి సభకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కాబోతున్నారు. ఈ సభకు దాదాపు 1,50,000 మంది ప్రజలు వస్తారనేటువంటి ఆ విధంగా వైసీపీ శ్రేణులన్నీ కూడా ఇప్పటికే సమాయత్తం చేస్తూ ఉన్నాయి. అయితే నిన్న అంటే గత వారం రోజులుగా ప్రొద్దుటూరులో ఈ యొక్క సిద్ధం సభను అనేటువంటిది ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అటు వైసీపీ శ్రేణులన్నీ కూడా దగ్గరుండి ఈ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ వస్తున్నారు. అయితే దాదాపు ఈ సభ సిద్ధం సభను తలపించే విధంగా ఈ యొక్క మేము సైతం సభను నిర్వహించేందుకోసం వైసీపీ శ్రేణులన్నీ ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేశాయి. ప్రధానంగా అన్ని పార్లమెంట్ అంటే దాదాపు రాష్ట్రంలో 21 పార్లమెంటు స్థానాల్లో ఈ యొక్క సభలు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే వైసీపీ ఒక నిర్ణయానికి వచ్చింది. అందులో మొదటి సభ ప్రొద్దుటూరు పట్టణంలో నిర్వహించబోతున్నటువంటిది ఈ యొక్క సభ అనేటువంటిది మొదటి సభ అని చెప్పవచ్చు. దీనిని దిగ్విజయంగా పూర్తి చేయాలన్నటువంటి ఉద్దేశంతో అటు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కావచ్చు, కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, వీరిద్దరు కూడా దగ్గరుండి ఈ సభ ఏర్పాట్లనేటువంటిది పర్యవేక్షిస్తూ వస్తున్నారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన అటువంటి చోటు చేసుకోకుండా పోలీసు బలగాలతో పాటు అదేవిధంగా ఈ కార్యకర్తలను సైతం ఇక్కడ పూర్తి స్థాయిలో ఉంచుతూ ఎండలు తలపిస్తున్నాయి కాబట్టి అటు రాజకీయ వేడితో పాటు వాతావరణ ఎండలు కూడా ఇక్కడ మెండుగా ఉన్నాయి కాబట్టి సీఎం సభకు వచ్చేటువంటి వేలాది మంది జనానికి ఎక్కడ తాగునీటి కొరత కూడా లేకుండా ఉండే విధంగా తగిన చర్యలు కూడా చేపట్టాలని చెప్పి కడప పార్లమెంట్ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి ఇప్పటికే వైసీపీ శ్రేణులకు సూచనలు జారీ చేశారు. సో ఎవరికి ఎటువంటి ఇబ్బంది అనేటువంటిది లేకుండా ఒక ర్యాంప్ సిస్టమ్ ఉంది. ఈ ర్యాంప్ సిస్టమ్ పైకి ఎవరు చొచ్చుకు రాకుండా, అంతేకాకుండా ఇబ్బందులు కూడా లేకుండా కూడా ఒక బారికేడ్ సిస్టమ్ సైతం ఇక్కడ ఏర్పాటు చేస్తూ వస్తారు. ఎక్కడ కూడా అంటే మనం చూసినట్లయితే సిద్ధం సభలలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకూడదు. అయితే ముఖ్యమంత్రి ప్రజలతో పూర్తిగా మమేకం కావాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ ర్యాంప్ సిస్టమ్ని ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. ప్రజలకు దగ్గరగా వెళ్ళడం, వీలైతే వారి దగ్గర నుంచి కొన్ని వినతులను కూడా స్వీకరించేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంది. రేపు ఇడుపులపాయలో వైఎస్ జగన్ బస్సు యాత్రను ప్రారంభించిన తర్వాత వేంపల్లి, అదేవిధంగా ఎర్రగుంట్ల మండలాల నుంచి ఈ యొక్క యాత్ర కొనసాగుతూ వస్తుంది. ప్రొద్దుటూరులో మొదటి సమావేశం రేపు సాయంత్రం 4 గంటలకు జరగబోతుంది. అయితే ఈ యొక్క సభలో ఏ ఇబ్బందులు లేకుండా ఇప్పటికే వైసీపీ శ్రేణులు కార్యకర్తలందరినీ కూడా సమాయత్తం కూడా చేసుకుంటూ వస్తున్నారు. కెమెరామెన్ చాందుతో రమేష్, NTV Kadapa.